ఆ రోజుల్లో సినిమాల వాళ్ళకి పెళ్ళిళ్ళు అవ్వాలంటే కొంచెం ఇబ్బందిగా ఉండేది. ఈ సినిమా వాళ్ళకి ఎవరిస్తారు పిల్లని, వీళ్ళు తాగుబోతులు తిరుగుబోతులు అని ఫీలింగ్ ఉండేదట. సుశీలమ్మ గారు ఉన్నారా? ఓకే, వెళ్ళిపోయారు, ఓకే పర్లేదు. అప్పుడు ఎవరైనా మంచి కుటుంబంలో వాళ్ళు దొరికితే పెళ్లి చేసుకోవాలి అని నాగేశ్వరరావు గారు అనుకున్న టైంలో అన్నపూర్ణమ్మ గారు కీలుగుర్రం చూసి ఆయనకి పెద్ద ఫ్యాన్ అయిపోయి నేను పెళ్ళంటూ చేసుకుంటే ఈయన్నే చేసుకుంటాను అని చెప్పి పట్టుబట్టిందంట. అమ్మ సినిమా వాళ్ళతో మనకి ఎందుకు అది ఇదంటే లేదు లేదు ఆయన్నే చేసుకుంటా, లేకపోతే నేను పెళ్లి చేసుకోలేదు. అలాంటి కీలుగుర్రం సినిమా చూసి ఆయన శ్రీమతి గారు అయ్యి ఇంత చరిత్ర, అద్భుతమైన చరిత్ర. ఇవాళ వాళ్ళ కొడుకు ఆ నాగేశ్వరరావు కానీ కొడుకులు కానీ మనవాళ్ళు కానీ అందరూ కూడా ఇంత అద్భుతమైన జరిగింది చిత్రం కూడా నిర్మాత ఆవిడే. రామారావు గారితో నాగేశ్వరరావు గారితో చిత్రాలను నిర్మించి ఆ తర్వాత కూతురికి బాధ్యత అప్పగించి మరి కృష్ణవేణి గారి ఇది ఇది అనురాధాదేవి గారు, శ్రీనివాసరావు గారు ఎన్ని మంచి సినిమాలు తీశారు. నాగేశ్వరరావు గారితో ఎన్ని తీశారు, శోభన్ బాబు గారితో తీశారు, అనేక మందితో ఎన్నో చిత్రాలను నిర్మించారు. వారందరి కుటుంబంతో నాకు ఎంతో బాంధవ్యం అంద అనుబంధం ఉంది.